అందరికీ నమస్కారం. శ్రీకాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి వారు ఒక అద్భుతమైన పద్యాన్ని అందించారు, శివుడి యొక్క సర్వవ్యాపకత్వాన్ని సూచిస్తూ. నిన్నే రూపముగా భజింతుమదిలో నీ రూపు మోకాలో స్త్రీ చన్నో కుంచము మేకపెంటికయో ఈ సందేహముల్ మాన్పి నా కన్నారన్ భవదీయమూర్తి సగుణాకారంబుగా జూపవే చిన్ని రేజ విహారమత్త మధుప శ్రీకాళహస్తీశ్వరా. నిన్ను ఏ రూపంలో భజించాలి నిన్ను? నీ రూపు మోకాలో. ఒక మహానుభావుడికి మోకాలను చూసి ఇది శివలింగంలాగా ఉన్నదని ఆరాధించడం ప్రారంభించాడు. స్త్రీ చన్నో కొంచెమో, స్త్రీ యొక్క వక్షస్థలాన్ని చూసి ఇది శివలింగము అని మురిసిపోయిన మహానుభావుడు ఒకడున్నాడు. మేక పెంటికయో, మేక పెంటికను చూసి ఇవి శివలింగాలు అని ఆరాధించిన మహానుభావుడు ఒక యోగి పుంగవుడు ఒక ఆయన ఉన్నాడు. ఇట్లా ఇన్ని మార్గాలలో నీవు ఎన్నెన్ని రూపాలలో దర్శనమిస్తున్నావు ఈ సృష్టిలో అంటే నిన్ను అట్లా దర్శించారు మహానుభావులు. ఈ సందేహములు మాన్పి నా కన్నారన్ భవదీయమూర్తి సగుణాకారంబుగా చూపవే. నాకైనా ఒక ఆకారములో ఎక్కడో ఒక చోట కనపడవయ్యా చిన్నీరేజ విహారమత్త మధుప శ్రీకాళహస్తీశ్వర. ఇట్లా ఇన్నిన్ని రూపాలలో నిన్ను దర్శించారు కదా, నాకు కనపడవేమి అని ఆయన అడిగినప్పుడు ఒక ఆ ఉత్కృష్టమైన భావనను తలుచుకున్నప్పుడు ఒకనాడు రోమాలు నిక్కబొడుచుకున్నాయి. అయితే ఆ రోమాలు నిక్కబొడుచుకోవడం చూసి అక్కడ నాకు శివలింగాలు దర్శనమిచ్చాయి. ఆ చేతి నిండా బుడిపెలు బుడిపెలుగా ఉంటుంది కదా, ఆ బుడిపెలు చూసినప్పుడు ఇవన్నీ శివలింగాల్లాగా ఉన్నాయి అనిపించింది. అప్పుడు రాసుకున్నటువంటి, అప్పుడు శివుణ్ణి దర్శించుకున్న ఆనందములో తన్మయత్వముతో పాడుకున్నటువంటి పాట ఇది. రోమాలు నిక్కబొడిసే రుదరాని ఎదరా, రోమాలు నిక్కబొడిసే రుదరాని ఎదరా, ఒక్కొక్క బుడిపెని ఉనికి తెలిపె గదరా. రోమాలు నిక్కబొడిసే రుదరాని ఎదరా, ఒక్కొక్క బుడిపెని ఉనికి తెలిపె గదరా. మోకాలు బోడిగుండు మొరటు లింగాలంట, మోకాలు బోడిగుండు మొరటు లింగాలంట, శిశువుకు పాలిన్లే చెన్నులింగాలంట, శిశువుకు పాలిన్లే చెన్నులింగాలంట, మేక పెంటిక గూడా మేటి లింగమేనంట. హొయ్ హొయ్. మేక పెంటిక గూడా మేటి లింగమేనంట, కాచు కంటికి గుడ్డు కాశీలింగమంట, కాచు కంటికి గుడ్డు కాశీలింగమంట. ఆడ ఈడ అన్నింట అందినావు సున్నుంట, నిలిసినావు ఎన్నంట నీ రూపాలెన్నంట, నిలిసినావు ఎన్నంట నీ రూపాలెన్నంట. రోమాలు నిక్కబొడిసే రుదరాని ఎదరా, ఒక్కొక్క బుడిపె నీ ఉనికి తెలిపె గదరా. పనసపండు గుండులోన 14 తొనలు, పనసపండు గుండులోన 14 తొనలు, ఆ బూడిద గుమ్మడి చుట్టూ ఆడుతున్న జనులు. పనసపండు గుండులోన 14 తొనలు, ఆ బూడిద గుమ్మడి చుట్టూ ఆడుతున్న జనులు. కడుపు గుడిలో పిండం కదులు కాలలింగం, కడుపు గుడిలో పిండం కదులు కాలలింగం, కడకు మిగులు కపాలం కైలాసలింగం, కడకు మిగులు కపాలం కైలాసలింగం. కలికి నవ్వు తారంగం కంటి సుక్కయాసంగం, కలికి నవ్వు తారంగం కంటి సుక్కయాసంగం, బాగోగు పంచాంగం బతుకు బుడగలింగం, బాగోగు పంచాంగం బతుకు బుడగలింగం. రోమాలు నిక్కబొడిసే రుదరాని ఎదరా, ఒక్కొక్క బుడిపె నీ ఉనికి తెలిపె గదరా, ఒక్కొక్క బుడిపె నీ ఉనికి తెలిపె గదరా. రోమాలు నిక్కబొడిసే రుదరాని ఎదరా, ఒక్కొక్క బుడిపె నీ ఉనికి తెలిపె గదరా. ఆ బుడిపెలు ఒక్కొక్క బుడిపె ఒక్కొక్క శివలింగంలాగా కనిపిస్తూ ఉంది. ఆ ప్రేరణతో ఎక్కడెక్కడ శివలింగ దర్శనం అవుతుందో ఈ పాటలో గోచరిస్తుంది. స్త్రీ చన్నో శిశువుకు పాలిన్లే, మామూలుగా మోకాలు నీ రూపు మోకాలు స్త్రీ చన్నో కుంచెమో అన్నాడు కదా మహానుభావుడు ధూర్జటి. మోకాలు బోడిగుండు మొరటులింగాలంట, శిశువుకు పాలిన్లే చెన్నులింగాలంట. శిశువుకు అమ్మ స్తన్యమే శివలింగం, అంతకన్నా పరమాత్మ ఎక్కడుంది? అక్కడే ఉన్నది అమృతం అంతా. మేక పెంటిక కూడా మేటిలింగమేనంట, కాచు కంటికి గుడ్డు కాశీలింగం అంట. నీ కనుగుడ్డు ప్రతి మనిషికి ప్రతి జీవికి కన్ను లోపల గుడ్డు ఉన్నది కదా, అది లేకపోతే మనకు చూపు ఎక్కడి నుంచి వస్తుంది? అది మొత్తం కాశీలింగం. అది కాశీ విశ్వనాథుని లింగమే జీవుడి యొక్క కన్ను.
ఆడ ఈడ అన్నింటా అందినావు సున్నుంట, సున్నుంటలాగా తీయగా ఆ తీయనైనటువంటి తత్వాన్ని అందించేవాడు పరమేశ్వరుడు. అన్నింట ఆడ ఈడ అన్నింటా అందినావు సున్నుంట, నిలిసినావు ఎన్నంట నీ రూపాలెన్నంట. ఎప్పుడు తనని నమ్ముకున్న భక్తుణ్ణి వెన్నంటే ఉండి నడిపించే స్వామి పరమేశ్వరుడు. పనసపండు గుండులోన 14 తొనలు, పనసపండులో 14 తొనలు ఉన్నట్టుగా ఈ బ్రహ్మాండం అంతా ఉన్నది. అంతా పనసపండులాగా 14 భువనాలతో నిండినటువంటి బ్రహ్మాండము ఈ పనసపండు లాంటి మొత్తము బ్రహ్మాండం అంతా కూడా, అది మొత్తము శివలింగమే. పనసపండు గుండులోన 14 తొనలు, ఆ బూడిద గుమ్మడి చుట్టూ ఆడుతున్న జనులు. బూడిద గుమ్మడికాయ కూడా శివలింగం లాగానే దర్శనమిస్తుంది మనం దర్శించుకుంటే. ఆ బూడిద గుమ్మడి చుట్టూ ఆడుతున్న జనులు, బూడిద పూసుకున్నవాడు శివుడు. ఉజ్జయినిలో మహాకాలునికి భస్మారతి ఇచ్చినప్పుడు మొత్తం బూడిద నిండుకొని ఉంటుంది. అది బూడిద గుమ్మడికాయలాగా కనపడుతుంది. బూడిద గుమ్మడికాయే పరమేశ్వరుడు శివలింగం అన్నట్టుగా గోచరిస్తుంది. ఆ బూడిద గుమ్మడి చుట్టూ ఆడుతున్న జనులు, కడుపు గుడిలో పిండం కదులు కాలలింగం. కడుపు గుడిలో ప్రతి తల్లి గర్భములోనూ పిండం ఏర్పడుతూ ఉన్నది. ఇంకొక జీవి మళ్ళీ ఈ ప్రపంచంలోకి రావడానికి ఆ పిండం ఏమిటి? అది శివలింగమే. కడుపు గుడిలో పిండం కదులు కాలలింగం, మహాకాల స్వరూపమైనటువంటి లింగం తల్లి గర్భంలోని పిండం. కడకు మిగులు కపాలం కైలాసలింగం. చివరికి కపాలము మిగిలిన అది కూడా శివలింగం లాగానే మనకు కనిపిస్తుంది. అది కైలాసలింగం. కలికి నవ్వు తారంగం కంటి సుక్క యాసంగం. కంటి చుక్క, అది ఆనందముతో వచ్చినా దుఃఖముతో వచ్చినా కంటి చుక్క, ఆ బిందువు కూడా శివలింగమే. అక్కడ శివుడే ఉన్నాడు. బాగోగు పంచాంగం బతుకు బుడగలింగం. ఇవన్నీ బాగులు ఓగులు అన్నీ ఎన్ని ఉన్నా ఈ పంచాంగాన్ని దాటి పంచభూతాత్మకమైనటువంటి శరీరాన్ని దాటి బ్రతుకు బుడగలింగం. ఈ బ్రతుకేముందయ్యా, బుడగలింగం కదా, బ్రతుకు బుడగ కదా, బుద్భుతప్రాయం అంటున్నాం కదా ఈ జీవితాన్ని. మరి ఆ బుడగ ఏమిటి? ఆ బుడగ కూడా శివలింగం లాగానే దర్శనమిస్తూ ఉన్నది. ఇట్లా మన జననము నుంచి మోక్షము దాకా ఎక్కడ చూసినా శివలింగమే దర్శనమిస్తూ ఉన్నది. అంతటా సర్వభూతాత్మకుడై నిండినటువంటి వాడు పరమేశ్వరుడు. ఆయనే పరమేశ్వరుడు అవుతాడు. ఆయనే అంతటా నిండి ఉన్నాడు. మనము దర్శించాలి కానీ ఆయన కనపడని చోటు లేదు.
అటువంటి పరమేశ్వరుడు ఈ కార్తీక మాసంలో జన్మానికో శివరాత్రి అన్నారు. ఒక్క శివరాత్రి అయినా జాగరణ చేసి శివనామస్మరణ చేయాలి. ఒక్క కార్తీక మాసమైనా, ఒక్క సోమవారమైనా, చివరకు జీవితంలో ఒక్కసారైనా శివ ఓం నమః శివాయ అని ఒక్కసారి పలికినా చాలు, ఆ పరమేశ్వరుడు మనల్ని తన అమేయమైనటువంటి అమితమైనటువంటి ఆ కరుణ రసముతో మనల్ని అనుగ్రహిస్తాడు. అటువంటి పరమేశ్వరుడికి నమస్కరిస్తూ నిరంతరము కూడా మనకు ప్రపంచమంతటా ఆయన దర్శనం ఇచ్చేటట్లుగా, మనము నిత్యము ఆయన దర్శనముతోనే తరించేటట్లుగా చెయ్యాలని, ఆయన ఏర్పరిచినటువంటి ధర్మ మార్గములోనే నడవాలని, మనల్ని అట్లా నడిపించాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ స్వస్తి.